Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Divyasri. జనజీవనంలో నుంచి తీసుకున్న కథ వస్తువులే ఆయన సినిమాలు. తన సమకాలీనులైన దర్శకుల్ని సైతం ఆశ్చర్యపరిచేలా ఆయన సినిమాలు ఉండేవి. ఎంతో సహజమైన కథ, కథనాలతో ప్రేక్షకుల మనసుల్ని తాకే సినిమాలు చేయడం ఆయన ప్రత్యేకత. ఆయన ఎంపిక చేసుకునే కథలు చాలా విలక్షణంగా ఉండేవి. ఆ తరహా కథలు చేసేందుకు ఏ దర్శకుడు ప్రయత్నించలేదు. ఆయన సినిమాల్లో మానసిక సంఘర్షణ ఉంటుంది, సామాజిక స్పృహ ఉంటుంది, మహిళల సాధికారతకు అద్దం పట్టేలా ఆయా పాత్రల చిత్రీకరణ ఉంటుంది. ఆయన సినిమాలంటే ఇష్టపడని వారుండరు. ఆ దర్శక మేధావే K.Balachander. తెలుగు, తమిళ భాషల్లో 100కు పైగా సినిమాలను ఆయన రూపొందించారు. ప్రస్తుతం బాలచందర్ మన మధ్య లేకపోయినా ఆయన చేసిన సినిమాలతో మనల్ని ఎప్పుడూ పలకరిస్తూనే ఉంటారు. తమిళ దర్శకుల్లో తెలుగు వారిని ఎక్కువ ప్రభావితం చేశారాయన. ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచిన balachander jayanthi జూలై 9న. ఈ సందర్భంగా ఆయన సినీ ప్రస్థానం గురించి, ఆయన చేసిన విభిన్నమైన ప్రయోగాల గురించి తెలుసుకుందాం. కైలాసం బాలచందర్ 1930 జూలై 9న తమిళనాడులోని తిరువారూర్ జిల్లా మన్నిలంలో జన్మించారు. 8 ఏళ్ల వయసులో సినిమాలు చూసే అవకాశం ఆయనకు కలిగింది. అప్పటి తమిళ సూపర్ స్టార్ ఎంకే త్యాగరాజ్ భగవతార్ సినిమాలంటే బాలచందర్కు ఎంతో అభిమానం. చదువుకునే రోజుల్లో నాటకాలు రాసి వాటికి దర్శకత్వం వహించేవారు. అయితే చదువును ఏనాడు అశ్రద్ధ చేయలేదు. బీఎస్సీలో డిగ్రీ పట్టా అందుకున్న తర్వాత కొంతకాలం ముత్తుపేటలో టీచర్గా పనిచేశారు. తర్వాత మద్రాసు మకా మార్చారు. అక్కడ ఓ అకౌంటెంట్ జనరల్ వద్ద క్లర్క్గా పనిచేశారు. ఆ రోజుల్లోనే వర్ధమాన కళాకారుల సంఘంలో చేశారు. తరువాత సొంతంగా ఓ నాటక సంఘం ఏర్పాటు చేసుకున్నారు. ఈయన నాటక సంఘంలోనే సౌందర్ రాజన్, షావుకారు జానకి, నాగేష్, వెండిరాడై శ్రీకాంత్ వంటి వారు నటించేవారు. ఆ తర్వాత వారంతా సినిమా రంగంలోనూ మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ రోజుల్లో బాలచందర్ రాసిన మేజర్ చంద్రకాంత్ నాటకం విశేషాదరణ చొరగొంది. ఈ నాటకాన్ని ఎన్నోసార్లు ప్రదర్శించారు. దాంతో బాలచందర్కు రచయితగా, దర్శకునిగా మంచి పేరు లభించింది. తద్వారా ఎంజీఆర్ హీరోగా నటించిన దైవతాయి చిత్రానికి మాటలు రాసే అవకాశం లభించింది. ఆపై తన సర్వర్ సుందర్ నాటకాన్ని సినిమా తీయగా దానికి రచన చేశారు బాలచందర్. తాను రాసిన నీర్ కూమిళి నాటకం ఆధారంగా అదే పేరుతో రూపొందిన చిత్రానికి తొలిసారి దర్శకత్వం వహించారు. నాటక రంగంలో బాలచందర్కు ఎంతో పేరు సంపాదించి పెట్టిన మేజర్ చంద్రకాంత్ను తరువాత సినిమాగా ఆయనే తెరకెక్కించారు. ఆ సినిమా సైతం ఆకట్టుకుంది. ఆయన రూపొందించిన భామా విజయం మంచి ఆదరణ పొందింది. అదే సినిమాను తెలుగులో భలే కోడళ్లుగా రూపొందిస్తూ తెలుగు చిత్రసీమలో అడుగుపెట్టారు బాలచందర్.
తెలుగునాట కూడా బాలచందర్కు మంచి పేరు లభించింది. చలం హీరోగా బాలచందర్ దర్శకత్వంలో రూపొందిన సత్యకాలపు సత్తయ్య చిత్రం మంచి విజయం సాధించింది. తరువాత వరుసగా చలంతో బొమ్మ బొరుస, జీవితరంగం వంటి సినిమాలు రూపొందించారు. తమిళంలో తాను రూపొందించిన అవళ్ ఒరు తొడర్ కథై ఆధారంగా తెలుగులో ఆయన దర్శకత్వంలోనే రూపొందిన అంతులేని కథ ఆ రోజుల్లో పెద్ద సంచలనమే సృష్టించింది. ఈ చిత్రం ద్వారానే kamal Haasan, Rajinikanth తెలుగు తెరకు పరిచయం కాగా ఇందులో నటించిన జయప్రదకు నటిగా మంచి పేరు లభించింది. తనను ఎంతగానో ఆదరించిన తెలుగు సినిమా రంగం అంటే బాలచందర్కు ఎంతో గౌరవం. ఆయనకు తెలుగు చదవడం రాకపోయినా తెలుగు సాహిత్యం అంటే ఎంతో అభిమానం. అందువల్ల తెలుగులోనే ఓ స్ట్రెయిట్ మూవీ రూపొందించాలని మరో చరిత్రను తెరకెక్కించారు. ఈ సినిమా ఓ చరిత్ర సృష్టించింది. ప్రేమ కథలో ఒక కొత్త కోణాన్ని ఆవిష్కరించిన బాలచందర్కి దర్శకుడిగా ఎనలేని కీర్తి ప్రతిష్టల్ని తెచ్చిపెట్టింది ఈ సినిమా. ఈ సినిమాలో kamal Haasan, సరితల నటనలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఇదే చిత్రాన్ని హిందీలో ఏక్ దుజే కే లియే పేరుతో హిందీలో రూపొందించి అక్కడ కూడా ఘన విజయం సాధించారు బాలచందర్. ఈ సినిమాలోని తేరే మేరే బీచ్ మే పాటకు గాను ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకు ఉత్తమ గాయకునిగా రెండో నేషనల్ అవార్డు లభించింది. ఈ హిందీ చిత్రాన్ని ప్రఖ్యాత దర్శక నిర్మాత ఎల్వి ప్రసాద్ నిర్మించడం విశేషం. K.Balachander దర్శకత్వంలో రూపొందిన తెలుగు సినిమాల్లో అందమైన అనుభవం, గుప్పెడు మనసు, ఇది కథ కాదు, ఆకలి రాజ్యం, ఆడవాళ్లు మీకు జోహార్లు, తొలికోడి కూసింది, 47 రోజులు, కోకిలమ్మ, రుద్రవీణ వంటి సినిమాలు బాలచందర్ను అగ్రదర్శకుడిగా నిలబెట్టాయి. ఇది కథ కాదు, 47 రోజులు చిత్రాల్లో మెగాస్టార్ చిరంజీవిని నెగిటివ్ క్యారెక్టర్లో చూపించారు బాలచందర్. ఆ తర్వాత ఆయన దర్శకత్వంలో చిరంజీవి సొంతంగా రుద్రవీణ చిత్రాన్ని నిర్మించారు. బాలచందర్ దర్శకత్వంలో వచ్చిన సినిమాల్లో నటించడం ద్వారానే kamal Haasan, Rajinikanth, చిరంజీవి, జయప్రద, జయసుధ, శ్రీదేవి వంటి వారు మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. ఇలా సినిమా రంగంలో ఎంతో మందికి బ్రేక్ ఇచ్చిన బాలచందర్ కవితాలయ ప్రొడక్షన్స్ ను స్థాపించి తమిళ, తెలుగు, కన్నడ, మలయాళ భాషల్లో సినిమాలు నిర్మించారు. చిత్రసీమలో ప్రతిష్టాత్మకంగా భావించే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును అందుకున్నారు బాలచందర్. సగటు మనిషి జీవితంలోని అనేక కోణాలను ఆవిష్కరిస్తూ ఎన్నో వైవిధ్యమైన సినిమాలు రూపొందించిన దర్శకుడిగా కీర్తి ప్రతిష్టలు సంపాదించిన K.Balachander jayanthi జూలై 9న. ఈ సందర్భంగా ఆ దర్శక దిగ్గజానికి నివాళులర్పిస్తోంది TeluguOne.